anakapalle జిల్లా సబ్బవరం మండలం బాట జంగాలపాలెం దగ్గర గుర్తు తెలియని మహిళ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో షాకింగ్ విషయాలు వెలుగు చూశాయి. అయితే పోలీసుల విచారణలో మృతురాలి సొంత కుమార్తెలు ఆమె మరిది హంతకులని తేల్చారు. ఇంతకీ తల్లిని దారుణంగా హత్య చేయాల్సిన పరిస్థితి కూతుళ్లకు ఎందుకొచ్చింది? తల్లి నుంచి కుమార్తెలిద్దరూ వేధింపులు ఎదుర్కొన్నారా? ఆ తల్లి చెయ్యరాని పనేదైనా చేసి కూతుళ్లకు దొరికిపోయిందా? అందుకే పిల్లలిద్దరూ కలిసి తల్లిని హతమార్చారా? ఈ కేసులో పోలీసులు ఏం చెబుతున్నారు? మీరే చూడండి.
anakapalle జిల్లా సబ్బవరం మండలం బాట జంగాలపాలెం దగ్గర గుర్తు తెలియని మహిళ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో షాకింగ్ విషయాలు బయటకొచ్చాయి. అయితే పోలీసుల విచారణలో మృతురాలి సొంత కుమార్తెలు ఆమె మరిది హంతకులని తేల్చారు. కాగా హత్య గురైన మహిళ విశాఖపట్నం జిల్లా కూర్మన్నపాలెం రాజీవ్ నగర్కు చెందిన బంకిల సంతోషమ్మగా పోలీసులు గుర్తించారు. ఆస్తి తగాదాలు, తల్లి ప్రవర్తనపై తీవ్ర అసహనంతో చిన్నాన్న సహాయంతో తల్లి సంతు హత్య కూతుళ్లు ప్లాన్ వేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఆన్లైన్ బెట్టింగ్, చెడు అలవాట్లకు బానిసైన సంతు డబ్బులు తగిలేసింది. దీనిపై తరచూ సంతుతో ఆమె మరిది మురళీధర్, ఇద్దరు అమ్మాయిలు తరచూ గొడవలు జరిగేవి. తల్లి నడవడికపై కుమార్తెలు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ప్రవర్తన మార్చుకోవాలని పలుమార్లు హెచ్చరించారు. కానీ ఆమె మాత్రం కూతుళ్ల మాటలను పెడచెవిన పెడుతూ వచ్చింది. ఈ క్రమంలో ఇటీవల తల్లి మొబైల్ ఫోన్లో అసభ్యకర దృశ్యాలు చూసి చిన్న కుమార్తె షాక్ అయ్యింది. ఈ విషయాన్ని అక్క అనుషాకు చెప్పడంతో గొడవ జరిగింది. తల్లిని ఇద్దరు నిలదీశారు. తల్లిని చంపితేనే ఆమె ఆగడాలకు అడ్డుపడుతుందని ఇద్దరు కుమార్తెలు భావించారు. ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో అర్ధరాత్రి టవల్తో మెడ బిగించి దారుణంగా హత్య చేశారు. అంతటితో ఆగకుండా నిందితులు ఆ శవాన్ని షిఫ్ట్ కారులో తీసుకెళ్లి బాట జంగాలపాలెం దగ్గర పెట్రోల్ పోసి తగులబెట్టారు. జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా ఈ హత్య కేసు వివరాలను వెల్లడించారు. ఈ హత్య కేసును ఛేదించడానికి ఏమేమి చేశామనే విషయాలు తెలియజేశారు. చివరికి మృతురాలు ఎవరనే విషయం తెలిసిందని ఎస్పీ తుహీన్ సిన్హా తెలిపారు. కూర్మన్నపాలెంలో ఉన్న ఓ వ్యక్తి అందించిన సమాచారంతో కేసులో పురోగతి సాధించామని సిన్హా తెలిపారు. మృతురాలు ఒడిశాకు చెందిన మహిళ అని, ప్రస్తుతం వాల్మార్ట్ సంస్థలో పనిచేస్తున్నట్టు స్పష్టం చేశారు. ఒడిశా నుంచి మృతురాలి తల్లిదండ్రులను పిలిపించి తమకు తెలిసిన విషయాలను నిర్ధారణ చేసుకున్నామని కూడా సిన్హా వివరించారు.
మన 14th తారీఖున ఒక కంప్లైంట్ మీద మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మనం అందరూ క్రైమ్ సీన్కి వెళ్ళాము. ఇది బట్ట జంగలపాలెం విలేజ్ ఆఫ్ సబ్బవరం మండల్, హైవే పక్కన ఒక సర్వీస్ రోడ్ నుంచి 150 ఫీట్ దూరంలో ఒక మట్టి రోడ్, పొలం వైపు వెళ్ళడానికి ఒక రోడ్ మీద మనకి ఒక dead body, women dead body దొరికింది, పార్షియలీ బర్ంట్. దాని మీద senior officers and local investigating officers అందరూ అక్కడ వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి considering the seriousness of the matter, FSL team, clues team, dog squad అందరికీ పిలవడం జరిగింది, ఎక్స్పర్ట్స్ని కూడా పిలవడం జరిగింది. కానీ అట్ that time మనకి సీన్ పక్కన ఎటువంటి పెద్ద క్లూజ్ అప్పుడు దొరకలేదు. It was a difficult case for us to catch. కానీ దాని తర్వాత మనం scientific evidences, technological tools, CCTV camera footage, CDR analysis, tower dump analysis, ఇంకా మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి అప్ టు ఒడిశా వరకు మన టీమ్స్ని పంపించేసి నియర్ బై డిస్ట్రిక్ట్స్లో కూడా వెరిఫై చేసుకుని ఆ డిసీజ్డ్ ఫైనలీ మనకి ఐడెంటిఫై అయ్యారు.
మృతురాలి వివరాలు, ఆమె హంతకులను ఏ విధంగా పట్టుకున్నామనే విషయాన్ని కూడా జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా కూలంకషంగా వివరించారు. సీసీ కెమెరాల నుంచి సేకరించిన ఫుటేజ్ ఆధారంగా కూడా విచారణ చేశామని, ఆ ఫుటేజ్ని దగ్గర పెట్టుకుని మృతురాలి తల్లిదండ్రుల సహకారంతో హంతకులను పట్టుకోగలిగామని సిన్హా వివరించారు. ఈ కేసులో నిందితులను అదుపులో తీసుకుని మరింత లోతుగా విచారణ చేస్తున్నారు పోలీసులు.
మన ఫర్దర్గానే ఏం జరిగింది దాని మీద ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేసాము. నియర్ బై పెట్రోల్ పంప్స్లో కూడా మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఒక టీం మనకి ఒక ఇన్ఫర్మేషన్ చూపించారు. సుమారుగా on the date of offence 13th తారీఖున 11:30 to 12 మధ్యలో ఒక వ్యక్తి ఒక వైట్ స్విఫ్ట్ డిజైర్ కార్లో వచ్చి పెట్రోల్, లూజ్ పెట్రోల్ పర్చేస్ చేశారు. అదే దాని మీద కూడా మన సస్పిషన్ వచ్చి మన పేరెంట్స్ని కూడా చూపించాము, లోకల్గానే కూడా ఎంక్వైరీ చేయించాము. పేరెంట్స్ ఏమన్నారు, that person looks like younger brother in law of the deceased, అంటే డిసీజ్డ్కి చిన్న అల్లుడు అవుతారు. సో అతని మీద మనం ఫోకస్ పెట్టి అతనిని నిన్న 4 PMకి అరెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా కుర్మనపాలెం విశాఖపట్నంలోనే ఉంటారు. He is brother in law of the deceased.
అతనే కన్ఫెషన్ మీద మనకి ఇంకా ఇద్దరు అక్యూజ్ కూడా దొరికారు. Accused number 2 and accused number 3 both are younger daughter and elder daughter of the deceased. So ఇద్దరు daughters plus brother in law కలిపి ఇది మర్డర్ చేశారు. ఇది గ్రీవియస్ క్రైమ్ కమిట్ చేశారు.